హాయ్, హలో, నమస్తే. నేను మీ Jyothi. Welcome to my channel Food Minds. Hi friends, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు నేను చాలా సాఫ్ట్గా అండ్ మెత్తగా చపాతీ ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను, చూసేయండి. ఫస్ట్ ఒక బౌల్ తీసుకొని అందులోనే వన్ కప్పు గోధుమ పిండి యాడ్ చేసుకున్నాను. అలాగే కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకొని మనం వాటర్ యాడ్ చేసుకుని జస్ట్ అగో నేను చూపిస్తే చూపిస్తున్న విధంగా మెత్తగా అలా కలిపేసుకొని పక్కన పెట్టేసుకోండి. తర్వాత ఒక టెన్ మినిట్స్ వరకు పక్కన పెట్టేయండి. అలా అయితే సాఫ్ట్గా అవుతుంది అనమాట పిండి ఇంకని. తర్వాత మనం చిన్న ఉండల కింద చేసుకొని చపాతీ ముద్దని నేను చూపిస్తున్న విధంగా నీట్గా అలా పామేసుకోండి. తర్వాత కొంచెం దానికి పైన ఆయిల్ అప్లై చేసి నేను చూపిస్తాను కదా అలా రోల్ చేసుకోవాలన్నమాట. చపాతీని చుట్టూ స్ప్రెడ్ చేసేసుకొని కాస్త పిండి యాడ్ చేసుకొని మళ్ళీ సేమ్ మనం చపాతీ ఎలాగైతే పాముకుంటామో అలా పామేయాలి. చుట్టూ మందంగా లేకుండా చాలా పలుచగా అలాగ చేసుకోండి. తర్వాత స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టి దాని మీద కాస్త నెయ్యి అప్లై చేద్దాం. నెయ్యి అప్లై చేశాక మళ్ళీ చపాతీ వేసుకొని దాని మీద కూడా కాస్త నెయ్యి అప్లై చేద్దాం. స్ప్రెడ్ చేసాక కాస్త ఇటు అటు కలుపుకుంటే ఇటు అటు తిప్పుకొని చాలా బాగా కాల్చేయండి. అంతేనండి, సాఫ్ట్గా అయిపోయింది చపాతీ. చూసారు కదా ఎంత సాఫ్ట్గా ఉందో. మన ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే please like, share, subscribe to Food Minds. Thank you for watching. Bye bye.